హలో అండి, మనం ప్రీవియస్ వీడియోలో తేటగీతి ఆటవలది గురించి డిస్కస్ చేసాం. ఈ వీడియోలో సీసపద్యం గురించి చూద్దామండి. సీసపద్య లక్షణాలు వచ్చి ఇందులో నాలుగు పాదాలు ఉంటాయండి. ప్రతి పాదంలో వరుసగా ఆరు ఇంద్రగణాలు, తర్వాత రెండు సూర్యగణాలు ఉంటాయి. సీసపద్యంలో ఒక్కో పాదంలో ఎనిమిది గణాలు ఉంటాయండి. మొదటి మొదటి నాలుగు గణాలు ఒక భాగంగాను, తర్వాత నాలుగు గణాలను ఒక భాగంగాను చూపుతాం. ఒకటి మూడు గణాలను మొదటి అక్షరానికి, ఐదు ఏడు గణాలను మొదటి అక్షరానికి యతిమైత్రి చెప్పాలి. ప్రాస నియమం ఉండదు, ప్రాసయతి ఉండవచ్చు. ఉదాహరణ చూద్దామండి. ఇదంతా ఒకటే పాదం. నేను గురువు లఘువుల కింద డివైడ్ చేసుకున్న తర్వాత మనం గణాలన్నీ ఇవ్వాలి. గురువు గురువు లఘువు అంటే యమతార జబనస చేసుకుంటే ఇది తగణం అండి. ఇది సల, త, సల, సల, రా, నా, నా. దీంట్లో చూసుకుంటే ఫస్ట్ వచ్చిన ఆరు గణాలు ఫస్ట్ వచ్చిన ఆరు గణాలు కూడా ఇంద్రగణాలండి. ఈ రెండు సూర్యగణాలు. ఒకటి మూడు గణాల యొక్క మొదటి అక్షరానికి అన్నారు. ఒకటి మూడు గణాల యొక్క మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లింది. ఐదు ఏడు గణాల యొక్క మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లింది. రూల్ ఫోర్ సాటిస్ఫైడ్ అయింది, రూల్ టూ సాటిస్ఫై అయింది, రూల్ త్రీ సాటిస్ఫై అయింది. దీంట్లో ఆరు ఇంద్రగణాలు ఉన్నాయండి. తర్వాత రెండు సూర్యగణాలు వచ్చింది. సీసపద్యంలో మొత్తం ఎనిమిది గణాలు ఉంటాయి. దాంట్లో నాలుగైదు గణాలు చొప్పున డివైడ్ చేసుకుంటామండి. దాంట్లో ఫస్ట్ ఆరు గణాలు ఇంద్రగణాలు, తర్వాత రెండు సూర్యగణాలు వస్తాయి. ఒకటి మూడు గణాల యొక్క మొదటి అక్షరానికి, ఐదు ఏడు గణాల యొక్క మొదటి అక్షరానికి యతిమైత్రి చెప్తాం.